చూడండి ఫ్రెండ్స్, గౌడ్ ఎలా ఎక్కుతున్నాడో తాడు. ఇక్కడ సూర్యాపేట దగ్గర కల్లు, నేను వేరే కిరాయి వెళ్తుంటే ఇక్కడ కల్లుకని గౌడ్ కనిపిస్తే కల్లుకని ఆగిన. చూడండి గౌడ్ ఎంత బాగా ఎక్కుతున్నాడో చూడండి. మధ్యలో వెళ్ళాక ఆ కత్తి అనేది నూరుకుంటుండు దాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎక్కుతున్నాడో. ఎంత పెద్ద చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు. ఇంకో లొట్టిలది కూడా అందులో డబ్బాలో పోస్తున్నాడు చూడండి. ఒక్కొక్క లొట్టిలా 1 లీటరు అట్లా వెళ్తుంది అనమాట. కొంచెం కొంచెం అది ఆ డబ్బాలో పోస్తున్నాడు. అనేది మెరబెట్టి ఆ లొట్టి అనేది దానికి తగిలిస్తాడు అనమాట. అది కొంచెం కోస్తారనమాట. ఆ లొట్టి దానికి తగిలిస్తాడు. కాండంలాగా ఉన్న దానికి కొంచెం మెరబెట్టి ఆ లొట్టిని దానికి తగిలిస్తాడు అనమాట. అలా. అగో చూడండి, ఇది పండుదాళ్ళ కల్లు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఎలా దిగుతున్నాడో చూడండి మళ్ళీ. సరిపోతుందా బాటిల్? చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ కల్లు, ఒకటే చెట్టుది, బాటిల్ నింపుకుంటుంది. ఓకే, మరి ఇలాంటి కల్లే తాగండి, చెట్టు మీది, హెల్త్కి మంచిది. Okay, bye.